డాకు మహారాజ్. డాకు అనే సౌండ్ వినడానికి కాస్త తేడాగానే ఉన్నా థియేటర్స్లో రీసౌండ్ మాత్రం మామూలుగా ఉండదు అని అంటోంది చిత్ర యూనిట్.
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
సంక్రాంతికి బాలయ్య సినిమా వస్తుందంటే అంచనాలు భారీగానే ఉంటాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా డాకు ఉంటుందని, థియేటర్స్ తగలడిపోవడం ఖాయంగా అంటూ భారీగా హైప్ ఇచ్చారు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ సక్సెస్లను సొంతం చేసుకున్న NandamuriBalakrishna DaakuMaharaaj సినిమాతో డబుల్ హ్యాట్రిక్కి సిద్ధం అయ్యారు. BOBBY దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాను సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ నిర్మించారు. తమన్ ఈ సినిమాకు సంగీతాన్ని అందించారు. బాలకృష్ణ హ్యాట్రిక్ సినిమాలకు సంగీతాన్ని తమన్ అందించిన విషయం తెలిసిందే.
చిన్ని చిన్ని నేనే లేని కన్ని నేను మరి
వరుసగా నాల్గవసారి బాలకృష్ణ సినిమాకు తమన్ సంగీతాన్ని అందించారు. సినిమాలోని పలు అంశాలు అంచనాలను పెంచుతున్నాయి. ముఖ్యంగా 5 కారణాల వల్ల సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. ఆ 5 కారణాల వల్ల సినిమాను చూసేందుకు ప్రేక్షకులు ఆసక్తిగా ఉన్నారు. ఆ 5 కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బాలకృష్ణ ఈ మధ్య మంచి ఫామ్లో ఉన్నారు. వరుసగా 3 హిట్స్తో హ్యాట్రిక్ కొట్టారు.
जान देने वाले फैंस।
అంతేకాకుండా ఆయన హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ టాక్ షో సైతం సూపర్ హిట్ అయ్యింది. అందుకే బాలకృష్ణ చేస్తున్న సినిమాలపై అంచనాలు భారీగా ఉంటున్నాయి. DaakuMaharaaj సినిమాను ప్రారంభించినప్పటి నుంచి ఫ్యాన్స్లో అంచనాలు పెరుగుతూ వచ్చాయి. వరుసగా 3 సినిమాలు హిట్ అయ్యాయి కనుక ఈ సినిమా సైతం మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుంది అనే విశ్వాసంను చాలా మంది వ్యక్తం చేస్తున్నారు. బాలకృష్ణ గత సినిమాల ఫలితాల నేపథ్యంలో ఈ సినిమాను చూడాలని అనుకునే వారి సంఖ్య ఎక్కువగా ఉంది అనడంలో సందేహం లేదు. పైగా మీ ఊహకి మించి డాకు ఉంటుందని బాలయ్య ధీమాగా చెప్తున్నారు. అదే కాన్ఫిడెన్స్తో ఈ సంక్రాంతికి హిట్ కొట్టేట్టే కనిపిస్తున్నాడు DaakuMaharaaj. DaakuMaharaaj సినిమాను చూడ్డానికి రెండో కారణం దర్శకుడు BOBBY.
తెల్లారే దాగుడు మూత, సాయంత్రం కళ్ళకు గంట.
ఈయన గత చిత్రం వాల్తేరు వీరయ్య కమర్షియల్గా భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. చిరంజీవిని మెగా ఫ్యాన్స్ ఎలా చూడాలి అనుకుంటారో అలా చూపించారు. ఆ సినిమా మాత్రమే కాకుండా అంతకు ముందు వచ్చిన సినిమాలు సైతం బాబీకి మంచి విజయాలను తెచ్చిపెట్టాయి. మినిమం గ్యారంటీ చిత్రాలను అందించిన దర్శకుడు BOBBY ఈ సినిమాతో మరోసారి తన ఖాతాలో హిట్ వేసుకోవడం ఖాయం అనిపిస్తుంది.
అందుకే బాలకృష్ణతో సినిమాను అనౌన్స్ చేసినప్పటి నుంచి అంచనాలు పెరిగాయి. డాకు అనే విభిన్నమైన కాన్సెప్ట్ను ఎంపిక చేసుకోవడం ద్వారా మరింతగా అంచనాలు పెంచారు.
रायलसीमा मालूम तेरे को? वो मेरा अड्डा।